హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో అయితే అందరికీ ఉపయోగపడుతుందండి. అన్వాంటెడ్ హెయిర్, అవాంఛిత రోమాలు, అసలు పై లిప్పు, పై పెదం మీద కానీ అసలు ఎలా అయినా చాలామందికి మొత్తం అంటే అమ్మాయిలకి గడ్డం కింద అలా వచ్చేస్తూ ఉంటాయండి. అది చాలా కష్టమైపోద్ది. కాలేజ్ పిల్లలైతే మరీ ఇబ్బంది పడిపోతూ ఉంటారు. దానికోసం ఇప్పుడు ఈ వీడియో మనం చేసుకుందామండి. తప్పకుండా మీకు నచ్చుతుంది, లైక్ కూడా చేయండి. చూడండి, కాలేజ్ అమ్మాయిలైనా కానీ చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏంటంటే మన మార్కెట్లో ఉంటుంది ఇది, పటిక అంటారండి. అంటే ఇంటికి కట్టుకునే పటిక అనమాట. పటిక బెల్లం కాదండి, పటిక అని అడగండి, ఇస్తారు. ఇందులో ఎర్ర పటిక, తెల్ల పటిక అని రెండు ఉంటాయి. మనం తెల్ల పటిక తెచ్చుకోవాలి. తెచ్చుకొని కొంచెం పగల కొడితే మనకి చిన్న ముక్క వద్దనమాట. ఆ ముక్క తీసుకొని మీరు పొడి చేయాలి. చాలా ఈజీగా పొడి అయిపోయిద్దండి. చిన్న పప్పు గుత్తితో కొట్టినా సరిపోతుంది. అంటే మెత్తగా మనకి పొడి రావాలి కాబట్టి కొంచెం పచ్చడి బండ అయినా తీసుకొని మీరు కొంచెం ఇలా ఇలా అనేస్తే చాలా చాలా ఈజీగా మీకు పౌడర్ లాగా మెత్తగా అయిపోద్ది అనమాట. అది తీసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. కొంచెం సరిపోతుంది, గడ్డలాగా మనకి ఇస్తారు. దాంట్లో పగలగొట్టుకొని మనం కొంచెం తీసుకుని పొడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకోండి. ఒక గిన్నె పెట్టుకొని మనం ఇప్పుడు పొడి చేస్తున్నాం కదండి, అది ఆ గిన్నెలో వేసేసేయండి. పటిక పొడి వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేయొద్దు. స్టవ్ ఆన్ చేయకుండా మీరు వేయండి. ఆ తర్వాత మనం ఒక స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసిన తర్వాత పంచదార ఖచ్చితంగా వేయాలండి. పంచదార వేసేటప్పుడు కూడా మీరు బాగా లావుగా ఉంది అంటే బాగా లావుగా ఉండి కొంచెం చూడండి మసక మసకగా ఉంటుంది, అలాంటి పంచదార వేయకుండా మామూలుగా కొంచెం సన్నగా ఉండి ఉంటుంది చూసారా, అలాంటి పంచదార వేయండి. పంచదార ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. అంటే నేను చెప్పింది ఏంటంటే లావుగా ఉన్న పంచదార ఏంటంటే కొంచెం కల్తీలా ఉంటుంది, మసక మసకగా ఉంటుంది చూసారా, బాగా కొంచెం మట్టి మట్టిలాగా, అలాంటిది వేసుకోవద్దండి. నీట్గా ఉన్నది కొంచెం సన్నగా ఉన్నది వేసుకుంటే బాగుంటుంది. 2 స్పూన్ల వరకు వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసి స్టవ్ ఇప్పుడు ఆన్ చేసేదండి. ఆన్ చేసి మీరు సిమ్లో పెట్టండి, హైలో వద్దు. సిమ్లో పెట్టి అలా కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటే మనకేమవుద్దంటే కొంచెం మనకి చిక్కబడుతూ ఉంటుందన్నమాట. చిక్కపడుతుంది అన్నప్పుడు మీరు నిమ్మకాయ చెక్క ఒక్కటే బద్ద, కాయ మొత్తం కాదు, ఒక హాఫ్ అనమాట, మొత్తం నిమ్మకాయ అంతా పిండేసేయండి. అందులోనే స్టవ్ ఆన్లో ఉండంగానే కలుపుతూ పిండేసేయండి.
ఇప్పుడు మళ్ళీ కలపండి. ఇప్పుడు ఎంతకుముందు అయితే ఫాస్ట్గా మనకి గట్టిగా అయిపోద్ది, కానీ నిమ్మకాయ రసం వేసిన తర్వాత తొందరగా గట్టి పడదు. మీరు ఏం చేయాలంటే అలా సిమ్లో ఉండి కలుపుతూనే ఉండండి, అప్పుడు మనకి గట్టిగా అయిపోద్ది అనమాట. స్టవ్ కట్టేసి చల్లారి పెట్టుకుంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా మీకు ముద్దలాగా వస్తుంది. చల్లారిపోవాలండి బాగా, అంటే మీరు బాగా దగ్గరగా దాన్ని ఉడికించుకోవాలన్నమాట. చల్లారితే ఈ విధంగా ముద్దలాగా మనకి తయారవుతుంది. అంతే, అయిపోయింది. ఇప్పుడు మీరు ఈ ముద్దలాగా ఉన్నది తీసుకొని పై లిప్కి కింద గడ్డం దగ్గర అమ్మాయిలకి వచ్చేస్తుంది కదండి, చాలా అసలు నిజంగా కొంతమంది అయితే బాగా అంటే ఇబ్బంది పడి కామెంట్ పెడుతున్నారు. కాలేజ్ అమ్మాయిలు పాపం చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు కూడా తప్పకుండా ఇది ట్రై చేయండి. మీకు ఎక్కడైతే హెయిర్ ఉందో ఆ మొత్తం భాగం మొత్తం కూడా రాయండి. నేనైతే మీకు అందుకోసమే, నాకైతే లేవు కానీ నేను మొత్తం మీకు రాసి క్లియర్గా చూపిస్తున్నాను. చాలామంది మళ్ళీ రాయడానికి భయపడుతుంటారు కదా, ఫేస్కి ఏమైనా మొటిమలు వస్తాయా పడకపోతే అవన్నీ. ఇందులో పడకపోవడానికి ఏమీ లేదండి, కాకపోతే భయం ఉంటుంది కదా, పట్టిగా చేసాం కదా ఎలా ఉంటుందో ఏంటో అనేసి. అందుకోసమని తప్పకుండా నేను కూడా రాసి మీకు చూపిస్తాను. రాసిన తర్వాత చల్లారనివ్వండి, అంటే అదంతా బాగా ఆరనిస్తే గట్టి పడిపోద్ది అనమాట. గట్టి పడిన తర్వాత మీరేం చేయాలంటే చిన్నపిల్లలకి మనం నలుగు పెడతాం చూసారా, ఆ విధంగా మీరు మొత్తం తీసేసుకోవాలి. చిన్న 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 బేబీ హెయిర్స్ ఉన్నా కానీ దీంతో బయటికి పోతాయండి. మీకు ఏం చేయాలంటే మీకు బాగా పెద్దగా ఉన్నాయి ఒకేసారి మనకు పోవాలి అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని పంచదార ఒక 2 స్పూన్లు వేయండి. వేసి నిమ్మ చెక్క ఒకటి వేయండి. ఓన్లీ పంచదార నిమ్మ చెక్క వేసి బాగా కలపండి. స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి అది మనకి చిక్కపడుతుంది. చిక్కపడుతుంది అన్నప్పుడు మీరు హెయిర్ ఎక్కడుందో అక్కడ రాయండి. రాసిన వెంటనే పీకేసేయండి. అదేంటంటే కొంచెం నొప్పి వస్తుంది కానీ హెయిర్ అన్నది పూర్తిగా వెంటనే ఒక క్షణంలో రిమూవ్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు నేను రాసింది ఏంటంటే చిన్న చిన్న బేబీ హెయిర్స్ ఉంటాయి చూసారా, మనకు కనిపించకుండా వస్తూ ఉంటాయి, అవి రిమూవ్ అవుతాయి అనమాట. బాగా మనకి గట్టిపడిపోద్ది కదా, బాగా వాటితో సహా మనం లాగుతూ ఉంటాం కాబట్టి మనకి చిన్న చిన్న బేబీ హెయిర్స్ వస్తాయి. పెద్దవి ఉన్నాయి, పెద్దవి తీసిన తర్వాత మీరు చిన్నవి తీయండి. పెద్దవి కోసం నేను చెప్పాను కదా, పంచదార నిమ్మరసం రెండు కలిపి స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టండి. అది మరిగేంతూ ఉన్న కొద్ది కొంచెం గట్టి పడిపోద్ది. గట్టి పడిన తర్వాత తీసి ఇప్పుడు నేను రాసినట్టే కొంచెం పలసగా రాయండి. రాసిన వెంటనే మీరు పీకేయండి. దాంతోపాటు నా వెంట్రుకలు కూడా బయటకు వచ్చేస్తాయి అనమాట. అది చేయండి. అది చేసిన తర్వాత ఇచ్చేయండి. కావాలంటే ఆ వీడియో నేను చేశానండి ముందే, ఒక 1 వీక్ అవుతుంది అనుకుంటా, ఒకసారి చెక్ చేయండి. మీకు చాలా ఈజీగా వెంటనే రిమూవ్ అయిపోతాయి అన్నమాట వెంట్రుకలు. దానికైతే ఇదైతే అసలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు చేసింది అయితే చాలా వరకు చిన్న చిన్న హెయిర్ అంతా చూసారా, బేబీ హెయిర్, అది కూడా వచ్చేస్తుంది అనమాట ఈ రెమెడీతో. ఆ రెమెడీ కూడా ఒకసారి చెక్ చేయండి. కావాలంటే నేను లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేయండి. లేకపోతే అదైతే పెద్ద పెద్ద హెయిర్లు ఉంటాయి కదా, అది కూడా తీసుకొని వచ్చేస్తుంది, లాక్కొని వస్తుంది. ఇదేమో తర్వాత బేబీ హెయిర్స్ ఉన్నది కూడా పూర్తిగా లాక్కొని వస్తుంది. తప్పకుండా మీకు చాలా సాఫ్ట్గా ఉంటుందండి హెయిర్, అంటే ఆ చర్మం చాలా సాఫ్ట్గా చాలా ముద్దు ముద్దుగా చిన్న చిన్న బేబీ ఫేస్ ఎలా ఉంటుంది, ముద్దుగా జారిపోతూ అలా ఉంటుంది అనమాట. ఇది రాసిన తర్వాత బేబీ హెయిర్లు కూడా వచ్చేస్తే చర్మం కూడా చాలా స్మూత్గా ఉంటుంది. తప్పకుండా ఇది ట్రై చేయండి, తప్పకుండా అందరికీ కూడా నచ్చుతుంది. ఇంకా హ్యాండ్స్కి కూడా ఉంటాయి కదా కొంతమందికి, పిల్లలకి మిగిలిపోయింది ఉంటుంది కదా, అది కూడా హ్యాండ్స్కి కూడా రాసుకోవచ్చు అనమాట. నేను వెంటనే హ్యాండ్కైనా కానీ వెంటనే రిమూవ్ అయిపోయేది వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఇది అది కూడా రెండు ఉపయోగపడతాయి. కాలేజ్ అమ్మాయిలే కానీ లేదా జాబ్ చేసే వాళ్ళే కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, మీకు ఇబ్బంది ఏం అవసరం లేదండి. ఇది అది రెండు కూడా మీకు ఏది నచ్చితే, ఏది ఈజీగా ఉందనిపిస్తే దాన్ని ట్రై చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇగో ఇది ఈ వీడియో అయితే మాత్రం ఇంతవరకు అయిపోయిందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ కూడా చేయండి, చాలామందికి ఉపయోగపడుద్ది.